Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends, good morning friends. అలాగే లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఢిల్లీ మార్కెట్లో ఇర ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మార్కెట్స్ అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క విధంగా ధరలు అనేది పలుకుతూ ఉంటాయన్నమాట. అలాగే ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఎనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో స్వీట్ కాయలు అయితే కనుక కొంచెం రేట్ అయితే బాగా పోతున్నాయి ఫ్రెండ్స్. వెయ్యి రూపాయల నుంచి పదకొండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి స్వీట్ కాయలు. అలాగే మన ఆంధ్ర నుంచి వెళ్ళే కాయలు, నాటుకాయలు అయితే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అను క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే వెళ్తున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క విధంగా టమాటా ధరలు అనేది పలుకుతున్నాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.